మీకు తెల్ల జుట్టు వచ్చేసిందమ్మా, జుట్టు బంచు బంచుగా ఊడిపోతా ఉందా? మీరు బాధనే పడపాకండి. హెయిర్ గ్రోత్ టానిక్ ఒకటి మేము రెడీ చేసేట్టుగానే మీరు రెడీ చేసి పెట్టుకోండి. తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టు అయిపోతుంది. జుట్టు ఊడేదంతా మీకు అట్టనే నిలిచిపోతుంది మా. చాలా హ్యాపీగా ఉండొచ్చును. అది ఎట్ట చేసేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి మా, మనకు హెయిర్ గ్రోత్ టానిక్కి ఫస్ట్ కావాల్సింది వచ్చి ఆలివేరా మా. ఆలివేరా ఇప్పుడు దా కోసుకొని వచ్చి ఉండాము. ఎట్ట చూస్తారా, పసుపుగా పోతా ఉంది చూస్తారా ఈ మాదిరిగా. ఇవన్నీ బాగా కడగాలమ్మా. కడిగేసి వచ్చిదా మనం యూజ్ చేయాలా. మీకు చూపించేదాని కోసం నేను వచ్చి చూపించినాను. ఇది కడిగేసి వచ్చి మీకు చూపిస్తాను. కడగకుండా మనం అట్టనే చేసినామంటే మనకి ఇన్ఫెక్షన్ అవుతుంది మా. కడిగేస్తా మళ్ళీ ఒక 6-7 సారైనా మనం కడగాల. కడిగిదా మనం యూజ్ చేసుకోవాలా. ఇది కడిగేసి వచ్చి మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి, మనకు హెయిర్ గ్రోత్ టానిక్కి ఆలివేరా వచ్చి బాగా కడిగేసి వచ్చేసినాము. ఇప్పుడు ఈ సైడ్లో ఉండే ఈ ముళ్ళంతా ఉండదు కదమ్మా, అవన్నీ మనం కోసి ఎత్తేవాలా. ఇది మనకు ఆలివేరా మనకు దేవుడు ఇచ్చిన ఒక మంచి వరప్రసాదమ్మా. మన జుట్టుకి, ఇది జుట్టుకి, ఫేస్కి, అన్నిటికీ చాలా మంచిది మా ఇది. చూడండి, నేను మీకు గొజ్జులాగా అది ఎట్ట ఎత్తుకొని వచ్చి మనం రెడీ చేస్తాము అని చూస్తాము. చాలా బాగుంటుంది మా. మీరు రెడీ చేసి ఒక్కసారి రెడీ చేస్తే చాలు మా. ఇది చూస్తారా, మనకు గొజ్జులాగా వచ్చేసింది. ఈ మరి గుచ్చేయండి. గుచ్చేసి మీరు ఇట్లా చేసినారంటే మనకు చాలు. మీరు సగం తీసుకుంటేనే చాలుమా, మనకు నిండుగా వచ్చును ఇది. ఇవన్నీ మన న్యాచురల్ వస్తువులదమ్మా. ఇప్పుడు మన అంగిట్లో పోయి మనకు కెమికల్ ఏం తీయాల్సిన పనే లేదు. చాలా బాగా <clears throat> మనకి ఇది దొరుకుతుంది. మీకు వచ్చి దొరకలేదంటే మీరు ఎవరన్నా అమ్మే వాళ్ళ దగ్గర అడగండి, వాళ్ళు తెచ్చి మీకు ఇస్తారు మా. మీకు ఇది వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తారు మా. ఈ ఆలివేరా మనం ఫేస్కి కూడా చాలా మంచిది మా. ఇక్కడ చూడండి, ఇదే మరి మనం చేసినామంటే మనకు చాలా బాగా జెల్లీ చూస్తారా ఎట్ట రెడీ అయిపోయింది మనకు. ఇక్కడ చూడండి, మనకు hair dye గ్రోత్ ఆయిల్ చేసేదానికి మంచి మనకు ఒక ఆలివేరా వచ్చి జెల్ వచ్చి ఎత్తేసినాము. ఇది చూడండి, దీన్ని వచ్చి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకునేయండి.
చూస్తారా, ఇప్పుడే మనకి ఎంత బాగా జెల్లీగా వచ్చి ఉండాది. దీన్ని వచ్చి కెమికల్ అంతా వేసిదమ్మా మార్కెట్లో అమ్ముతా ఉండారు. ఆ మరి అంతా తీపాకండి. మనం న్యాచురల్గా తీసుకొని వచ్చి మన కంటి ముందరే ఇవన్నీ చేసుకోవచ్చు. అప్పుడుదా మనకు మంచి రిజల్ట్ వస్తుంది మా. నేను మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాను. హెయిర్ గ్రోత్ టానిక్ చేసేదానికి మనం ఆలివేరా వచ్చి మిక్సీలో వేసినమ్మా. మాకు కరెంట్ పోయింది, దానివల్ల మన చేతిలోనే బాగా దాన్ని జెల్లీలాగా మనం చేసేస్తాము. ఇప్పుడు చూడండి, మనం మీకు స్పోక్ మాదిరి ఏదైనా ఉంటే కూడా దాంట్లో కూడా మీరు చేసుకోవచ్చు మా. లేకపోతే ఈ మాదిరి స్పూన్ తీసుకోండి. చూడండి, మనకు ఇప్పుడే మనకి ఎట్ట వచ్చేసింది చూస్తారా. మనం స్టవ్ వెలిగించేసినాము, ఇనుము బాండలు పెట్టేసినామ్మా. మనం నల్ల జీలకర్ర ఉండాది కదమ్మా, అది వచ్చి ఒక్క స్పూన్, పెద్ద స్పూన్లో ఒక్క స్పూన్ తీసుకున్నానుమా. అది ఇప్పుడు ఇనుము బాండలు వేసేస్తాము. ఈ నల్ల జీలకర్ర వచ్చి మన జుట్టుకు చాలా బాగుంటుంది మా, చాలా బాగుంటుంది మా. మనకు బాగా జుట్టు నల్లగా ఉండేది లేకుండా జుట్టు ఊడకుండా చూసుకుంటుంది మా. మనకు ఊడకుండా ఉంటేనే మనకు సగం ప్రచన మనకు తీరిపోతుంది. మనకు బాధపడేదంతా జుట్టు నల్లగాను మారిపోతుంది మా. అప్పుడు మీరు బాధపడేదంతా మీకు అట్టనే మీరు నిలిచిపోయి మీరు హ్యాపీగా ఉండవచ్చును. ఈ మాదిరిగా మీరు ఒక హెయిర్ గ్రోత్ టానిక్ రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది బాగా చిటపట్లాడుతూ ఉంది మా. కొంచెం చిటపట్లాడి మీకు ఆయిల్ వచ్చి గెంటిలో వచ్చేంత వరకు మనం వేయించుకోవాలా. కొంచెం సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి, అప్పుడుదా మనకు మంచిగా రెడీ అవుతుంది మా. చూడండి, మనకు చిటపట్లాడేదంతా కొంచెం నిలిచిపోయింది. ఇప్పుడు మనకు నల్ల జీలకర్ర వచ్చి ఆయిల్ కొంచెం కొంచెంగా రాన ఆరంభించేసును. అయితే చూడండి, మనకి చూస్తే ఆ గెంటిలో ఎట్ట ఆయిల్ వస్తుంది. ఆయిల్ వచ్చేంత వరకు మన నల్ల జీలకర్రని మరితమ వేయించుకోవాలా. ఇప్పుడు నేను స్టవ్ ఆర్పేస్తాను. నేను కొంచెం ఆరాల, ఆరని అట్టనే ఉంది అది. మరి ఇది ఆరినాక మీకు నేను పొడి చేసి మీకు చూపిస్తాను నేను. మాకు చూడండి, మన కరెంట్ వచ్చేసింది. దానివల్ల తిరిగి నేను ఆలివేరాని వచ్చి మిక్సీలో వేసి ఎత్తేసినాను. నల్ల జీలకర్ర వేయించినాం కదా, అది కూడా మిక్సీలో వేసి ఎత్తేసినాము. ఇప్పుడు మనం హెయిర్ గ్రోత్ టానిక్ వచ్చి ఎట్ట రెడీ చేసేది అనేసి మీకు నేను చూపిస్తాను. నేను హెయిర్ గ్రోత్ టానిక్ వచ్చి ఇక్కడ చూడండి, మనం నల్ల జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుంటాం కదా, దీన్ని వచ్చి ఈ ఆలివేరాలో వేసేస్తాము. ఫుల్గానే వేసేస్తామమ్మా. చూడండి, మనకు ఎట్ట మనకు దొరికి ఉండదు చూడండి మా. మీరు ఒక్కసారి ఈ మాదిరిగా తీసుకొని వచ్చి రెడీ చేసుకోండి.
మీకు ఆయుస్కు మీకు వచ్చి జుట్టు వచ్చి బాగా షైనింగ్గా ఒత్తుగా చాలా బాగుంటుంది. నేను కొబ్బరి నూనె వచ్చి ఒక స్పూన్ పోసుకున్నాను మా. మీ దగ్గర వచ్చి బాదాం ఆయిల్ ఉంటే కూడా పోసుకోండి, లేకపోతే వేరే ఏది ఏం ఆయిల్ ఉండదో మీ దగ్గర పోసుకోండి. మేము వచ్చి కొబ్బరి నూనె పోస్తున్నాము. కొబ్బరి నూనె మన జుట్టుకు చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనం బాగా మిక్స్ చేసుకోవాలా. ఆయిల్ వచ్చి బాగా మనకు దాంట్లో కలిసిపోవాలా. ఈ హెయిర్ గ్రోత్ టానిక్ వచ్చి చాలా చాలా బాగుంటుంది మా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, చూడండి ఎట్టుండో చూస్తారా. ఈ మాదిరిగా మన జుట్టుకు పెట్టినామంటే జుట్టు వచ్చి చూస్తారా ఎంత బాగుంటుంది. ఈ మాదిరి పెట్టినామంటే మన జుట్టు వచ్చి బాగా షైనింగ్గా చాలా బాగుంటుంది, జుట్టు వాసనగా ఉంటుంది. ముఖ్యంగా మన జుట్టు వచ్చి నల్లగా జుట్టు ఊడకుండా ఉంటుంది మా, చాలా బాగుంటుంది. ఇదే మాదిరిగా మీరు రెడీ చేసి మీరు వారంలో ఒక 2-3 సారైనా పెట్టుకోండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసినారంటే మీకు అది ఏం కాదు మా, చాలా బాగుంటుంది. ఇదే మరి రెడీ చేసుకోండి మీరు. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. ఓకే, thank you మా.